అన్నీ నేనే, అంతా నేనే, అన్నీ నేనే, అంతా నేనే, కన్నెను నేనే, కాంతను నేనే. ఇదండి ఆ హీరో గారి మానసికమైన ఒక రకమైన భావన ఇదే అన్నమాట. ఎందుకు అంటే ఆ హీరో గారు ఎవరు అంటే చెప్తాను, కంగారు పడకండి, జాగ్రత్తగా వింటూ ఉండండి నేను చెప్పే మాటలన్నీ కూడాను. ఆయన పాపం ఏదో రాజకీయాల్లో ఆయన ముందు అసలు నటన చాతుర్యాన్ని చూపిద్దాం అనుకున్నాడు. నటనలో 45 సంవత్సరాలుగా చాలా ఆరితేరిపోయాడు. చాలా 45 ఇండస్ట్రీ అనమాట ఆయనది సినీ పరిశ్రమలో. సరే, అయితే అప్పటి నుంచి నాకు బాగా తెలుసండి ఆయన. ఎప్పుడైతే మన ఊరి పాండవులు ఆయన బాగా ఆయన అప్పుడప్పుడే వస్తున్నాడు. తర్వాత అగ్ని సంస్కారం అనే సినిమా ఒకటి, ఇంకా 2-3 సినిమాలు బాగా బాగా పరిచయం ఉంది. కానీ ఏంటంటే కష్టపడి చాలా అగచాట్లు పడి చాలా అప్పుడు ఒక వర్గం డామినేట్ చేస్తున్న టైంలో ఈయన వాళ్ళందరినీ కూడాను ఛేదించుకురావటం అనేది చాలా గొప్ప విషయం. అందుకని ఆయన చాలా చతురత చాలా ఉందని చెప్తాను నేను. ఎందుకంటే ఆయన సామర్థ్యాన్ని నిరూపించటంలో చతురత చాలా ఉంది అంట అనమాట. కాబట్టి ఏంటంటే అన్నీ నేనే, అంతా నేనే, రాజకీయాలు నేనే, నటన నేనే, మొత్తం అసలు దయా దాక్షిణ్యాల్లో కూడా నేనేను, మొత్తం అసలు కరుణారసంలో కూడా నేనేను, అందరి మీదను అసలు చాలా విట్టిగా మాట్లాడటంలో నేనేను, హ్యూమరస్గా మాట్లాడటంలో నేనేగా అని ఆయన ఒక రకమైన ఎప్పుడు కూడాను అట్లాగే అనిపిస్తూ ఉంటాడు ఆయన. ఎవరంటే చిరంజీవి గారు, మెగాస్టార్ అనబడే చిరంజీవి, బాగా పరిచయం. సరే, అయితే ఆ పరిచయం అట్లా పెడితే కనుక పరిచయం అయినంత మాత్రాన ఏదో నాకేదో కిరీటం ఏమీ రాదు, ఆయనకేదో కిరీటం, ఆయనకి ఉన్న కిరీటం కింద పడిపోదు. అయితేనండి ఏదో పాపం ఏదో బలహీనతలు ఉంటాయి మనిషికి. మనిషి అన్న తర్వాత రకరకాల బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతల్లో ఆయనకు ఒక బలహీనత ఉంది. బంధువు వర్గాన్ని అవ్వచ్చు, లేకపోతే బంధుత్వం అవ్వచ్చు, లేకపోతే స్వార్థం అవ్వచ్చు. ముఖ్యంగా ఏంటంటే స్వార్థమే ముఖ్యంగా ఉంటుంది బలహీనత, తర్వాత బంధుత్వం ఉంటుంది. కానీ ఇక్కడ బంధుత్వం పైకి కనిపిస్తున్నది, కానీ ఆ బంధుత్వం ద్వారా తన స్వార్థపూరితమైన తనకి నచ్చిన, తనకి ఇష్టమైన, తను చెయ్యాలి అనుకున్న ఒక పని ఆ బంధువులు ఆ సొంత బ్లడ్ ద్వారా రావటం అనేది రాబోతున్నది అన్నప్పుడు ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఆ బంధుత్వం మీద కానీ, ఆ బంధుత్వం మీద ప్రేమ కానీ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. అయితే పాపం ఆయన ఏంటంటే ఏదో రాజకీయాల్లోకి నేను రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే నేను నటన చెయ్యను, నాకు నటన అవసరం లేదు, నేను చెయ్యను అన్నాడు. ఏదో సరే చీఫ్ మినిస్టర్ అయిపోదాం అనుకున్నాడు ఆయన, అవ్వలేదు. అయిన తర్వాత ఏంటంటే సరే కాంగ్రెస్లో విలీనం అయిపోయాడు. ఆ టైంలో కూడా పాపం 70 కోట్లు తిరుపతిలో పట్టుబడింది బ్లాక్ మనీ. పాపం కాంగ్రెస్ టైంలోనే పట్టుబడింది. కానీ వాళ్ళు కూడా చాలా చక్కగాను పాపం అన్నగారంటే మనకందరికీ అన్నగారే కదా, ఆయన ఆంధ్ర రాష్ట్రానికి అన్నగారు కదా, అందుకని చెప్తున్నాను. అన్నగారిని జాగ్రత్తగా రక్షించింది కాంగ్రెస్ పార్టీ రకరకాలుగాను. ఆయనకి రాజ్యసభ మెంబర్షిప్ ఇచ్చింది, తర్వాత మంత్రిత్వ శాఖ ఇచ్చింది. ఎందుకు అంటే ఆయన ప్రజారాజ్యంని మొత్తం ఆయన దానిలో విలీనం చేసినందుకని. అప్పుడు విలీనం చేసిన తర్వాత ఇంకా నాదెంత, నాకు రాజకీయాలు వద్దు పాడొద్దు ఇంతవరకు చెప్పాను. అంతవరకు చెప్పింది ఏంటంటే నాకు రాజకీయాలే, నాకు సినిమాలు వద్దు అన్నాడు. తర్వాత ఇప్పుడు నాకు రాజకీయాలు వద్దు, నాకు సినిమాలే కావాలి, సినిమా పరిశ్రమని చాలా ముందుకు తీసుకెళ్ళిపోతాను, చాలా చాలా మంచిగాను, చాలా అసలు ఎంతో గొప్పగాను దాన్ని ముందుకు తీసుకెళ్ళిపో. సినిమా పరిశ్రమ అనేది పరిశ్రమగానంది కాదండి, అది ప్రతి వాళ్ళకి అది అక్కడ ఉద్యోగానికి కానీ లేకపోతే పని కానీ కల్పించేది. అంతేగాని అదేదో ఒక పెద్ద ఒక ఇండస్ట్రీ, అదేదో పెద్ద స్టీల్ ప్లాంటు, లేకపోతే అదేదో పెద్ద సిమెంట్ ఫ్యాక్టరీ అదేం కాదు. ఎవడి గొడవ వాడిదే ఉంటుంది. ఎవడిని తొక్కి పడేసి ఆ తొక్కి పడేసిన ప్లేస్లో మనం రావాలనేది అనేది కుతూహలంగా ఉంటుంది. ఎక్కువగా వాళ్ళు కలలుగనేది కూడా అంతే. కాబట్టి ఏంటంటే ఏదో ఆయన అన్నాడు, అన్నంత మాత్రాన ఇప్పుడు ఇంకొక ముఖ్యంగా ఆ మాట అన్నాడు, సరే బాగానే ఉంది. ఇప్పుడేమో ప్రజారాజ్యం జనసేనగాను రూపాంతరం చెందింది కాబట్టి జనసేన అయినా ప్రజారాజ్యమైనా ఒకటేను అని కొంచెం ఆయనకి, ఎందుకంటే మనిషే కదా ఆయన కూడాను. కాబట్టి ఏంటంటే ఆయన కూడాను ఆయనకంటూ కొన్ని కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. మనిషి అన్న తర్వాత blood is thicker than water అంటారు. మరి మరి ఇప్పుడు ఆయన తమ్ముడు గారు బలం చాలా ఎక్కువ పెరిగిపోతున్నది, బాగా ఎక్కువ ఆయన బలం నిరూపించుకున్నాడు ఏది ఏమైనప్పటికీ కూడా. అయితే అందుకని ఏంటంటే ఆ తమ్ముడు గారిని డెఫినెట్గా తమ్ముడు గారి గురించి మంచిగానే మాట్లాడాలి. అందుకని ఏంటంటే ఇప్పుడు జనసేన అయినా ప్రజారాజ్యమైనా ఒకటేనన్నారు పాపం. అందుకని ఏంటంటే ట్రోల్ చేయొద్దు, మరి వైసీపీ వాళ్ళు ఊరికే ట్రోల్ చేయకండి, అర్థం చేసుకోవాలి, పెద్ద ఆయన్ని అర్థం చేసుకోవాలి, పెద్ద మనసుతో అర్థం చేసుకోవాలి పెద్ద ఆయన్ని. కాబట్టి ఏంటంటే ఏదో చిరు అని చెప్పేసి చిరునవ్వు నవ్వే చిరుని చూసి అందరు మీరు కూడా చిరునవ్వులు నవ్వండి, కానీ ఊరికేను ఆయన్ని ఎద్దేవా చేయటము, ఆయన్ని ఊరికేను ఎకసక్కాలట్టము, ఆయన్ని ఎక్కువగా ఆయన్ని ఊరికేను ఏదో అదని ఇదని ఆయన్ని ఏదో నవ్వులాట పట్టించడం అట్లాంటివి ఏం చెయ్యకండి. ఏదో అన్నది ఏదో అన్నాడు, ఏదో ప్రజారాజ్యం అన్నా జనసేన అన్నా ఒకటేను, జనసేన ప్రజారాజ్యంగా రూపాంతరమో లేకపోతే ప్రజారాజ్యం జనసేనగా రూపాంతరం చెందిందో అది ఇదని. ఇంకోటి రేపు మళ్ళీ మాట్లాడితే కనుక పవన్ కళ్యాణ్ గారు నాలాగా రూపాంతరం చెందొచ్చు, నేను పవన్ కళ్యాణ్ గారి లాగా రూపాంతరం చెందొచ్చు అని కూడా అని చెప్పచ్చు. ఏముంది దానిలో ఏముంది. పైగా ముఖ్యంగా మనం చాలాసార్లు అనుకున్నాము, ఆయన BJP ఏదో ఆయన్ని పిలిచి పేరంటం పెట్టి బొట్టు పెట్టి ఏదో మంత్రిత్వ శాఖ ఇవ్వబోతున్నది, రాజ్యసభ మెంబర్షిప్ ఇస్తూ ఇవ్వబోతున్నది అని కూడా అనుకున్నాము. చాలా వార్తలు కూడా వచ్చినాయి, మనం అనుకున్నాం. నాకు ఇప్పటికి కూడా అదే నమ్మకం ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఒక రాజ్యం, ఒక ఫుట్ హోల్డ్ కావాలి కాబట్టి, ఒక పట్టు కావాలి కాబట్టి తప్పకుండా వాళ్ళు అదే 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 బాటలో వెళ్తారు BJP వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు మంచిగా ఇట్లాంటి వాళ్ళ కోసం గాలం వేస్తారు. ఇట్లాంటి వాళ్ళకు కూడా అట్లాంటి పార్టీలు తప్పకుండా కావాలి. ఎట్లాగైతే ప్రజారాజ్యానికి కాంగ్రెస్ పార్టీ అవసరం వచ్చిందో, ఇప్పుడు జనసేనకి కావచ్చు, లేకపోతే అన్నయ్య గారికి కానీ చిరు గారికి కానీ ఇద్దరికి కూడాను బీజేపీయే శరణ్యం అనమాట. అదేంటండి ఆయన ఇంతవరకు ఇంకాను ఆయన ఏదో అక్కడే ఉన్నాడు, ఆయన ఇంకా రిజైన్ చేయలేదంటే అదేమన్నా రిజర్వ్ బ్యాంక్ గవర్నర్షిప్ కాదు కదా రిజైన్ చేయడానికి. ఆయనకి ఇంకో వేరే ఉద్యోగం వస్తే కనుక అక్కడ వాళ్ళు పట్టుబట్టడానికి, లేకపోతే పాతకాలంలో సినిమా స్టార్లకి అగ్రిమెంట్ రాసేసి మీరు 3 సంవత్సరాలు మా కంపెనీలోనే పనిచేయాలి, లేకపోతే మీరు మీ మీద యాక్షన్ తీసుకుంటాం, వేరే వాళ్ళు ఏ సినిమాలు కూడా చేయకూడదు అని చెప్పడానికి ఇది అగ్రిమెంట్ కాదు కదా. కాంగ్రెస్ అట్లాంటి అగ్రిమెంట్ ఏం తీసుకోలేదు కదా చిరంజీవి గారి దగ్గర. కాబట్టి ఏంటంటే ఆయన ఫ్రీ, ఆయన విష్తోనూ ఆయన విల్తోనూ ఎప్పుడు ఏ పనైనా చేసుకోవచ్చు. కాబట్టి ఏంటంటే మీరు ఊరికేను ట్రోల్ చేయొద్దండర్రా, ఊరికేను పీక్కుని తినకండి ఆయన్ని. పాపం ఏదో వాళ్ళు ఏదో చక్కగా వాళ్ళకు చిరకాల వాంఛలు నెరవేరుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ప్రతి మనిషికి కూడాను వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవాలని పాపం మనకి కలాం గారు చెప్పినట్టుగాను తప్పకుండా నెరవేర్చుకునే టైం వచ్చినప్పుడు వాళ్ళు ఎట్లాగైనా ఏదైనా మాట్లాడతారు. అది కాదు ఇది లే, ఒకసారి రాజకీయాలే నాకు ప్రాణం అనొచ్చు, లేకపోతే సినిమాలే నా ప్రాణం అనొచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనొచ్చు, లేకపోతే రేపు మోదీ గారే నా ప్రాణము, లేకపోతే ఇవన్నీ కూడాను అనొచ్చు మామూలుగా. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా సర్వసాధారణమైన విషయం. మనుషులం కాబట్టి మానవులు మామూలుగా మానవులకు ఉండాల్సిన ఒక సహజమైన లక్షణం అనేది ఏంటంటే ఒక సరదా తీర్చుకోవటం, ఆ కోరికలు తీర్చుకోవటం అనమాట. కాబట్టి ఏంటంటే ఆయనకేవో ఉన్న కోరికలు ఏదో నెరవేర్చుకుంటాడు. పాపం ఏదో సీఎం అవుదాం అనుకున్నప్పుడు ఏదో బోల్తా పడిపోయింది పార్టీ, ఏదో స్వామి చెప్పినట్టుగాను ఆయన రాకపోయినా మినిస్టర్ సీఎం అవ్వకపోయినా ఏదో సెంట్రల్ మినిస్టర్ అయ్యి కొంతకాలం ఏదో ఆయన పాపం చక్కగా ఏదో ఆయన ఆనందాల్ని అనుభవించాడు. కాబట్టి ఏంటంటే ఇంకా ఏదో మనసులో ఉండుంటుంది, ఆంధ్రప్రదేశ్కి నేను ఏదన్నా నేను అట్లాగో ఇట్లాగో ఆంధ్రప్రదేశ్ తరఫున అని, లేకపోతే వదిలేసిన పొలిటికల్ కెరీర్ అప్పుడప్పుడు అతన్ని నిద్ర లేపుతూ ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను అర్థం చేసుకోవాలి. ఏదో పాపం ఏదో మాట్లాడుతూ ఉంటారు కానీ అవన్నీ మనం పట్టించుకోకూడదు. కానీ ఎవరు అనవసరమైన ట్రోల్ చేయొద్దు. ఆయన కూడా మనిషే, పెద్ద ఆయన, ఆయన కూడా మంచి మనిషే కదా. కాబట్టి ఏంటంటే అయ్యో కోరికలు ఉంటాయి, ఆ కోరికలు నెరవేరాలి, ఆ నెరవేరని కోరికలను మనము చూడాలి. అందుకని పెద్ద ఏదో మాట్లాడినంత మాత్రాన ఎవరు కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి గొడవ వాళ్ళది, ఎవరి కోరికలు వాళ్ళది. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే అందరూ ఆపేసేసేయండి, అనవసరంగా ట్రోల్ చేయటం అవన్నీ మానేసేసేయండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.